అవతరించిన అవతరించాడు. మామూలుగా వరుడంటేనే చాలు ఆయన మహావిష్ణు స్వరూపంగా భావించుతున్నారు. ఏదైనా ఒక దానం తీసుకోవాలి అంటే దానం పుచ్చుకునేటువంటి యోగ్యత విష్ణువుకే ఉన్నది అని మనం ఏ దానం చేసినా సంకల్పం చెప్పేటప్పుడు మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ అంటూనే ఇమ్మంటారు. వరుడు ఇక్కడ వరుడు పుచ్చుకునేటువంటి కన్యాదానం, ఈ కన్యాదానం చేసేటప్పుడు ఈ వరుడు కూడా మహావిష్ణు స్వరూపమే. అందుకనే నాకంటే చిన్నవాడైనటువంటి వరుడికి మామగారు నేరుగా కాళ్ళు కడుగుతారు, కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. మరి చిన్నవాడికి ఆ విధంగా కాళ్ళు కడిగితే నమస్కారం చేస్తే మరి ఆయుష్యం అవుతుంది కదా అంటే కాదండి, అక్కడ ఆ నియమం వర్తించదు, మిగతా చోట్లలో వర్తిస్తుంది. ఎక్కడైనా చిన్నవాడికి పెద్దవాడు నమస్కారం చేస్తే మిగతా చోట్లలో అయితే ఆయుష్యం అవుతుందేమో కానీ ఇక్కడ నేరుగా అల్లుడు ఎవరు అంటే ఆయన మామూలు అల్లు అల్లుడు కాదు, పుల్లయో సుబ్బారావు కాదైనా సాక్షాత్తు మహావిష్ణు స్వరూపాయ అన్నారు. అలాగే మహావిష్ణు స్వరూపమైనటువంటి ఆ రామచంద్రమూర్తి ఇక్కడ మామూలుగా ఇక్కడ ఎవరైనా సరే అల్లుడు మహావిష్ణు స్వరూపులైతే సాక్షాత్తు రామచంద్రమూర్తే కదా, ఆ మహావిష్ణు అవతారమే కాదు. అది అలాగా మహావిష్ణు స్వరూపమైనటువంటి రామచంద్రమూర్తి పాద ప్రక్షాళన అనేటువంటి చేస్తున్నారు. ఈ పాద ప్రక్షాళన చేయడంలో ఉద్దేశం ఏంటంటే ఆ పాదములోనే గంగ ఉన్నది. గంగా నది ఏదైతే ఉన్నదో ఆ గంగానది పుట్టినటువంటి పాదం పాదము అని మనకు అన్నమాచార్యులు వారు అంటారు. బ్రహ్మ కడిగినటువంటి పాదం అది. అటువంటి స్వామి యొక్క పాదాల విందములను ప్రక్షాళన చేయడం అనేటువంటి జరిగింది ఇప్పుడు. అది వరపూజలో ప్రధానమైనటువంటి భాగం. అంతేకాకుండా అలా ఆ ప్రక్షాళన చేసి పాద ప్రక్షాళన జరిగిన తర్వాత స్వామి వారికి బంగారు ఆభరణాలు సమర్పిస్తారు, మధుపర్కాలు సమర్పిస్తారు, వస్త్రాలు సమర్పిస్తారు. ఇవన్నీ కూడా వరుసగా ఉంటాయి. అవన్నీ వరపూజలో భాగం. ఆ వరపూజలో వరుడు ఎవరు అంటే సాక్షాత్తు మహావిష్ణు స్వరూపమైనటువంటి శ్రీ రామచంద్రమూర్తికి ఆ పాద ప్రక్షాళన జరిగింది. ఇప్పుడు ఆ
పుష్పోదక స్నాపనం కుర్యాత్. ఓం ఇమం
స్వామి వారికి సువర్ణ సువర్ణ ఆభరణాలు సమర్పిస్తారు.
స్వర్ణాభరణైః దేవదేవం శ్రీరామచంద్రస్వామి నమస్కారం కృత్యా.
ఈ స్వామివారికి సమర్పించేటువంటి ఆభరణాలు బంగారు ఆభరణాలు రామదాసు గారు తయారు చేయించినటువంటిది అది పచ్చల పథకం. ఆ పచ్చల పథకాన్ని రాముడికి సమర్పిస్తారంటే చేసింది ఎవరు? రామదాసు గారు. ఆయన అంటారు, భరతునకు చేయిస్తి పచ్చల పతకము రామచంద్ర, పతకమునకు పట్టే పదివేల వరహాలు రామచంద్ర. భరతుడికి ఆయన పచ్చల పథకం చేశారు. ఇక్కడ రాముడికి సమర్పిస్తున్నారు అంటే రాముడిలోనే కలిసి భరతుడు ఉన్నట్ట. ఎలాగంటే ఇక్కడ ఉండేటువంటి రాముడికి శంఖచక్రాలు ఉంటాయి కదా, ఆ శంఖచక్రాల్లో శంఖమే భరతుడు అంటే కనుక రాముడిలోనే కలిసి ఉన్నటువంటి ఆ శంఖ శంఖ రూపమైనటువంటి భరతుడికి రాముడికి సమర్పిస్తారు. తర్వాత సీతమ్మ వారికి చింతాకు పథకాన్ని సమర్పిస్తున్నారు. అర్చక స్వామి మీకు దర్శనం చేస్తున్నారు, సేవించండి. రామదాసు గారు చేసినటువంటి చింతాకు పథకం దీనికి కూడా పదివేల వరహాలైంది ఆ రోజులో. సీతమ్మకు చేయిస్తి చింతాకు పథకము రామచంద్ర, పథకమునకు పట్టే పదివేల వరహాలు రామచంద్ర అంటూ రామదాసు గారు దానికి పదివేల వరహాలు అయిందన్నారు. సీతమ్మ వారికి వరింపజేస్తున్నారు. అందరూ కూడా సేవించండి.
ఓం
సీతారాములతో పాటు ఎల్లప్పుడూ రాముడితో ఉండవలసిన వాడు లక్ష్మణస్వామి. సీతమ్మ వారిని విడిచి అయినా రాముడు ఉన్నాడేమో కానీ లక్ష్మణస్వామిని విడిచి ఒక క్షణం కూడా లేడు ఆయన. కనుక అలాంటి లక్ష్మణస్వామి కూడా ఇక్కడ ఏం చేస్తున్నారు కనుక ఆయన కూడా ఒక ఆభరణాన్ని సమర్పిస్తారు. రామదాసు గారిని చెరలో ఉంచినప్పుడు రామలక్ష్మణులు ఇద్దరు ఆ గోల్కొండ నవాబైనటువంటి తానిషా దగ్గరికి వెళ్ళి ఆరు లక్షల బంగారు నాణాలు ఇచ్చారట. ఆ నాణాల్లో ఒకవైపు పట్టాభిషేకం గుర్తు, ఇంకోవైపు హనుమంతుల వారి ప్రతిమ ఉంటుంది. అలా ఉండేటువంటి రామ మాడ అంటారు. దాన్ని ఒక గొలుసులో పొదిగి ఉన్నటువంటిది. దాన్ని మీకు అర్చక స్వాములు దర్శింపజేస్తున్నారు. రామ మాడ అది. దాన్ని లక్ష్మణ స్వామికి ఈ కళ్యాణ సమయంలో అలంకరిస్తారు. చక్కగా సేవించండి. రామలక్ష్మణులు నేరుగా రామదాసుని విడిపించడానికి ఇచ్చేటువంటి ఒక నాణ్యం ఇది. అప్పుడు లక్ష్మణ స్వామి మెడలో అలంకరింపబడుతూ ఉన్నది. అంతా సేవించండి.
జయ బోలో రామానుజ స్వామి మహారాజ్ కీ. ఓం ఓం ఇషేత్వోర్తే సకలారణేశ్వరమస్తు. ఓం ఇషేత్వోర్తే అమృతోపస్తరణసీత్యవస్సమత్య ఇదం విష్ణు.